అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఇండియాపై అక్కసుతో ఉన్నాడు. రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకుంటున్నందుకు ఏకంగా 50% సుంకం బాదాడు. దీంతో ఇండియాలోని కొన్ని రంగాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయి. మరోమారు భారీగా సుంకం బాదాలనుకున్నాడు. అయితే ఈసారి ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా యూరోపియన్ యూనియన్, నాటో దేశాలను ఉసిగొల్పి ఇండియాపై టారిఫ్ పెంచాలని ఒత్తిడి చేస్తున్నారు. మరి ట్రంప్ గేమ్ ప్లాన్ పనిచేస్తుందా? EU, నాటో దేశాలు ఏమంటున్నాయి? ఈ ప్రత్యేక కథనంలో వివరాలు తెలుసుకుందాం.
America president Donald Trump Russia నుంచి ముడి చమురు దిగుమతి చేసుకుంటున్నందుకు ఆగ్రహంతో ఇండియాపై ఏకంగా 50% సుంకం బాదాడు. దీంతో ఇండియాలో టెక్స్టైల్స్, జెమ్స్ అండ్ జ్యువెలరీ, రొయ్యల రంగం సంక్షోభంలో కూరుకుపోయాయి. ఈ రంగాలు దేశంలో అత్యధికంగా ఉపాధి కల్పించే రంగాలు. ఇక అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తాను ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించిన వెంటనే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపిస్తానని ప్రగల్భాలు పలికాడు. తీరా చూస్తే పుతిన్ ట్రంప్ను అస్సలు పట్టించుకోవడం లేదు. దీంతో ట్రంప్ రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకుని ఇండియా, చైనాపై అక్కసు వెళ్లగక్కుతున్నాడు. చైనాపై సుంకాలు పెంచడానికి సాహసించలేకపోతున్నాడు. అదే ఇండియా విషయానికొస్తే ఏకంగా 50% సుంకం బాదాడు. వెంటనే రష్యా నుంచి చమురును దిగుమతి నిలిపివేయాలని హెచ్చరించాడు. ఇండియా, చైనాలిచ్చే డబ్బుతో పుతిన్ ఆయుధాలు కొనుగోలు చేసి ఉక్రెయిన్లో అమాయకులను చంపుతున్నాడనేది ట్రంప్ ప్రధాన ఆరోపణ. అయితే ఇండియా మాత్రం రష్యా నుంచి చమురు యథాతథంగా దిగుమతి చేసుకుంటోంది. దీంతో ఆగ్రహంతో ఊగిపోతున్న ట్రంప్ మరోమారు ఇండియాపై సుంకం బాదుతానని హెచ్చరించాడు. ఇక ప్రత్యక్షంగా సాహసించలేక తన మిత్రదేశాలు యూరోపియన్, నాటో దేశాలను పురమాయించిన వారితో ఇండియాపై సుంకాలు పెంచాలని యత్నిస్తున్నాడు. ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలంటే నాటో, EU సభ్యదేశాలు చైనాతో పాటు ఇండియాపై ఏకంగా 100% వరకు టారిఫ్ విధించాలని, దీంతో పుతిన్ ఉక్రెయిన్ యుద్ధాన్ని నిలిపివేస్తాడని ట్రంప్ EU నాయకులకు బలంగా చెబుతున్నాడు. కాగా గత మంగళవారం ట్రంప్ యూరోపియన్ యూనియన్ నాయకులతో సమావేశమై వారి ముందు ఈ ప్రతిపాదన ఉంచాడు. ఇక ట్రంప్ ప్రధాన ఉద్దేశం మాస్కో, కీవ్ మధ్య యుద్ధాన్ని వీలైనంత త్వరగా ముగించాలనేది ఆయన అభిప్రాయంగా కనిపిస్తోంది. ఇదిలా ఉండగా ఫైనాన్షియల్ టైమ్స్ వార్తాపత్రిక సమాచారం ప్రకారం ట్రెజరీ సెక్రటరీ స్కాట్ బిసెంట్ మీడియాతో మాట్లాడుతూ రష్యాపై ఆర్థికపరమైన ఆంక్షలు విధించడానికి తాము సిద్ధంగా ఉన్నామని, అయితే యూరోపియన్ యూనియన్ మద్దతు తప్పనిసరి అని ఆయన అన్నారు. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ తన సోషల్ మీడియా అకౌంట్లో ఈ నెల 13న ఒక పోస్టు పెడుతూ నాటో అంగీకరిస్తే తాము కూడా రష్యాపై భారీ ఎత్తున ఆంక్షలు విధిస్తామన్నారు. అయితే చైనాపై సుంకాలు పెంచితే రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు నిలిపివేస్తుందనేది ట్రంప్ వాదన.
మరి ట్రంప్ ఈయూ దేశాలను ఎందుకు విజ్ఞప్తి చేయాల్సి వస్తోంది అంటే, చైనా, ఇండియాలు కలిసి రష్యా నుంచి పెద్ద మొత్తంలో ముడి చమురు దిగుమతి చేసుకోవడం వల్ల రష్యా ఆర్థిక వ్యవస్థ బలంగా ఉందంటున్నారు. రష్యా నుంచి చైనా అత్యధికంగా గత ఏడాది 109 మిలియన్ టన్నుల ముడి చమురును దిగుమతి చేసుకుంది. చైనాను దేశీయ అవసరాలకు గాను 20% రష్యాపైనే ఆధారపడుతోంది. ఇక ఇండియా విషయానికొస్తే 2024లో 88 మిలియన్ టన్నుల ముడి చమురు దిగుమతి చేసుకుంది. ఈ చమురుతో ఇండియా 35% దేశీయ అవసరాలు తీర్చుకుంటోంది. ఇక ట్రంప్ గత శనివారం నాడు నాటోను చైనాపై 50 నుంచి 100% టారిఫ్ పెంచి బీజింగ్ను ఆర్థికంగా దెబ్బతీయాలని కోరాడు. దీంతో రష్యాపై చైనా పట్టును సడలించాలనేది ట్రంప్ అభిప్రాయంగా కనిపిస్తోంది. ట్రూత్లో పోస్టు పెడుతూ చైనాపై భారీ సుంకాన్ని విధిస్తే యుద్ధాన్ని మీరు నివారించినట్టు అవుతుంది, తమకు పెద్ద సాయం చేసినట్టు అవుతుందని నాటో దేశాలకు చెప్పాడు ట్రంప్. ఇక యూరోప్ విషయానికొస్తే ఫిబ్రవరి 2022 నుంచి మొదలైన యుద్ధం తర్వాత యూరోప్ దేశాలు రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు నిలిపివేశాయి. యుద్ధం ప్రారంభం కావడానికి ఈయూ దేశాలు రష్యా నుంచి 45% సహజ వాయువును దిగుమతి చేసుకునేవి. తర్వాత క్రమంగా తగ్గించుకుంటూ గత ఏడాది 13%కి దిగివచ్చింది. ఇక ట్రంప్ మాత్రం యూరోప్ దేశాలు మరింత చొరవ తీసుకుని చైనా, ఇండియాపై పెద్ద మొత్తంలో సుంకాలను బాదాలని ఒత్తిడి పెంచుతున్నాడు. అయితే ట్రంప్ సరైన టైమింగ్ చూసి నాటోపై ఒత్తిడి పెంచాలని నిర్ణయించాడు. ఎందుకంటే గత బుధవారం నాడు రష్యా నాటో దేశాలపై డ్రోన్లతో దాడులు చేసింది. పోలాండ్పై పెద్ద ఎత్తున డ్రోన్లు వచ్చి పడ్డాయి. అలాగే గత శనివారం నాడు రొమానియన్ గగనతలంలోకి రష్యా డ్రోన్లు ప్రవేశించాయి. పోలాండ్తో పాటు రొమేనియన్ ప్రభుత్వాలు రష్యా ఉద్దేశపూర్వకంగానే తమపై డ్రోన్లతో దాడులు చేసిందని ఆరోపిస్తుంటే రష్యా మాత్రం ఈ ఆరోపణలు తేలిగ్గా తీసుకుంది. పోలాండ్తో పాటు బుకారెస్టుపై దాడులు చేయాలనేది తమ ఉద్దేశం కాదని, పొరపాటున మీ గగనతలంలో ప్రవేశించాయని వివరణ ఇచ్చుకుంది. కాగా పోలాండ్తో పాటు బుకారెస్టులు శనివారం నాడు మాస్కోపై మండిపడ్డాయి. ఇక నాటో సభ్యదేశాలకు ఫ్రాన్స్, జర్మనీలు కలిసి పోలాండ్తో పాటు రొమానియన్కు మిలిటరీ సాయం అందిస్తామని హామీ ఇచ్చాయి. ఇదిలా ఉండగా గత శుక్రవారం నాడు ట్రంప్ ఫాక్స్ న్యూస్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అలస్కాలో పుతిన్తో ముఖాముఖి చర్చల తర్వాత తనకు సహనం నశించిపోయిందన్నారు. ఈ మీటింగ్ తర్వాత పుతిన్ ఉక్రెయిన్పై భారీ ఎత్తున దాడులను పెంచాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. యుద్ధాన్ని ఆపడంలో పుతిన్ ఘోరంగా విఫలమయ్యాడు. దీంతో రష్యాపై అదనంగా బ్యాంకులు, ఎనర్జీ ప్రాడక్టులపై ఆంక్షలు విధిస్తానని చెప్పాడు. రష్యాపై భారీ ఎత్తున సుంకాలు బాదుతానని అంటున్నా ముందుగా నాటో దేశాలు చొరవ తీసుకోవాలని మెలకబెడుతున్నాడు. అయితే Trump emergency economic powers act ప్రకారం తనకు లభించిన విశేష అధికారాలను దృష్టిలో ఉంచుకుని ప్రతి దేశంపై సుంకాలు బాదడం మొదలుపెట్టాడు. అయితే ట్రంప్ నిర్ణయాన్ని కోర్టు గత ఆగస్టులో తప్పుపట్టింది. కోర్టు రూలింగ్ను ట్రంప్ సుప్రీంకోర్టులో సవాల్ చేయనున్నారు. ఇక టారిఫ్పై కోర్టు తుది నిర్ణయాన్ని నవంబర్లో వెల్లడించే అవకాశముందన్న టాక్ వినిపిస్తోంది. ఇక ఇండియా నుంచి యూరోపియన్ దేశాలు గత ఏడాది కేవలం 22.5 బిలియన్ యూరోల వస్తువులు దిగుమతి చేసుకుంది. యూరోప్కు India pharmaceuticals, base metals, iron, steel ఎగుమతి చేస్తోంది. ఇక యూరోప్ తమ దేశీయ అవసరాలకు ఇండియా కంటే చైనాపైనే ఎక్కువ ఆధారపడుతుంటాయి. ఇండియాపై పెద్దగా ఆధారపడదు. ఒకవేళ చైనాపై యూరోప్ టారిఫ్ 50 నుంచి 100% పెంచితే యూరోప్ తయారీ రంగం దెబ్బతింటుంది. ప్రొడక్షన్ కాస్ట్ పెరుగుతుంది. చివరకు యూరోప్లో ఉండే వినియోగదారుడు అధిక మొత్తం చెల్లించి వస్తువు కొనుగోలు చేయాల్సి వస్తోంది. ట్రంప్ మాట విని తమ పౌరులను ఎందుకు ఇబ్బంది పెట్టాలా అనే ఆలోచన కూడా ఉంది. ఈ నెల 13న ట్రంప్ ఈ ప్రకటన చేసిన వెంటనే చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ స్పందిస్తూ తాము యుద్ధంలో పాల్గొనం, అలాగే యుద్ధానికి ఎవరినీ ప్రోత్సహించం, ఆంక్షల ద్వారా సమస్యను పరిష్కరించకపోగా సమస్యను మరింత జటిలం చేస్తున్నారని ఆయన ట్రంప్ను నిలదీశారు. మొత్తానికి చైనాపై టారిఫ్ బాధి తమ ప్రజలను ఇబ్బంది పెట్టొద్దనే ఆలోచనలో ఈయూ నాయకులున్నట్టు చెబుతున్నారు. మరి ఆగ్రహంతో ఊగిపోతున్న ట్రంప్ ఈయూ దేశాలపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిందే.